అబ్బా,
ఒలుస్తామంటే అది
తేనె మామిడికాయ నిండా తేనె పోస్తే ఎలా ఉందో అలా ఉంది. ఈ వీడియోని లైక్ చేసి కామెంట్ చేసిన ఒక ఐదుగురికి నేను ఫ్రీగా ఒక 2 డజన్ల కాయలు నేను మీకు పంపిస్తాను. ఈసారి మనం ఏంది ఈ విధంగా కవర్లు కట్టాము, ఏంది వీటి వలన ఉపయోగం?
ఇక మనం ఫర్టిలైజర్ కొట్టకుండా ఈ విధంగా 60 రోజులు మనం 60 రోజులు కవర్లో ఉంచుతాం.
అది అదే బయట ఉన్న కాయకి ఈ కాయకి డిఫరెన్స్ ఏంటంటే అసలు ఏం మచ్చలేదు, ఏం లేదు.
బయట కాయకి మచ్చ కానీ ఏముండదు.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శివారెడ్డి, మీరు చూస్తున్న ongole kurradu YouTube channel. మళ్ళీ మనం మామిడికాయల సీజన్ వచ్చేసింది, మళ్ళీ మనం మామిడి తోటలోకి వచ్చేసాము. ఎప్పుడూ రొటీన్గా మామిడికాయ వీడియోలు తెస్తూ ఉన్నాం అనమాట. ఈసారి మీకోసం చాలా అద్భుతంగా, ఇదిగో ఒకసారి ఇలా రండి, ఇదిగో మామిడికాయని ఎంతో సేఫ్టీగా, దీనికి ఒక పురుగు సోకకుండా, ఏదైనా చెట్టుకి మందు కొట్టినా కానీ కాయ మీద పడకుండా సేఫ్టీగా ఇదిగో ఈ విధంగా కవర్లో చుట్టారనమాట. ఇవి మీకు అసలు ఎంతకు వస్తాయి, మీ కాయలు అందియగలమా లేదా, ఒకవేళ మేము మీకు పంపించాలంటే ఈ కాయ రేటు ఎంత పడుతుంది ఏందనేది మనం ఈ తోట రైతు వచ్చేసి గోపాల్ రెడ్డి అన్నగారు ఉన్నారు. మనం అతన్ని అడిగి ఈ తోటలో అసలు ఈ కవర్లు ఎందుకు కట్టారు, వీటి వలన ఉపయోగం ఏంది, వీటి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. అదేవిధంగా మీకు ఈ కాయలు ఏమైనా కావాల్సి వస్తే నా నెంబర్ ఉంటుంది అక్కడ, మీరు నా నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి, లేదా కామెంట్ బాక్స్లో ఒక చిన్న మెసేజ్ పెట్టండి, మీకు ఈ కాయలు మేము పంపిస్తాం. ఎంత పడుతుంది ఏందనేది మనం ముందు ముందు వెళ్తా మాట్లాడుకుందాం. అదేవిధంగా ఈ వీడియోని లైక్ చేసి కామెంట్ చేసిన ఒక ఐదుగురికి నేను ఫ్రీగా ఒక 2 డజన్ల కాయలు నేను మీకు పంపిస్తాను. మీరు నేను పంపిస్తానో లేదో నా వీడియోలో చూడండి. ఇదిగో ఒక వీడియో నేను ఇంతకుముందు పోయిన సంవత్సరం పంపించిన వీడియో ఇక్కడ నేను కింద లింక్ ఇస్తున్నాను, ఒకసారి చూడండి. పోయిన సంవత్సరం నేను ఒక 5 సబ్స్క్రైబర్లకు నేను కాయలు పంపించాను. అదేవిధంగా ఈసారి సీజన్ కూడా నా సొంత ఖర్చులతోటి ట్రాన్స్పోర్ట్ కూడా నేనే పెట్టుకొని ఒక 5 మామిడికాయలు నేను కూడా పంపిస్తాను. ఇక 5 కాకుండా ఇంకా మిగతా వాళ్ళకి ఎవరికైనా కావాలంటే మాత్రం చేసేది ఏం లేదు, మీరు అమౌంట్ పెట్టి తెచ్చుకోవాల్సిందే. రండి మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. అన్న గోపాల్ రెడ్డి అన్న నమస్తే. ఒకసారి మనం మన నర్సరీని తీసాం, ఆ వీడియో చాలా బాగా వెళ్ళింది. ఫ్రెండ్స్, గోపాల్ రెడ్డి అన్న నర్సరీలో చాలా రకాల మొక్కలు, మామిడికాయ మొక్కలు, అలా ఫ్రూట్ మొక్కలు, అన్ని రకాల మొక్కలు ఉంటాయి. ఆ వీడియో నేను కింద లింకులో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. అప్పుడు చాలా మంది కూడా అన్న తీసుకొని వెళ్ళిన వాళ్ళు బాగా సాటిస్ఫాక్షన్ అయ్యారా, మన సబ్స్క్రైబర్లు చాలా మంది వచ్చి తీసుకొని వెళ్ళారు, చూడండి కావాలండి ఒకసారి అన్న.
తీసుకెళ్ళి బాగా
అదేవిధంగా ఈ సంవత్సరం మనం ఎప్పుడు రొటీన్కి భిన్నంగా కొత్త రకం మామిడికాయలు మన సబ్స్క్రైబర్లు పంపిద్దామని వచ్చాము. ఏందన్నా ఈసారి మనం ఏంది ఈ విధంగా కవర్లు కట్టాము, ఏంది వీటి వలన ఉపయోగం ఒకటి తీసి చూపి అన్న.
ఇవి 2 సార్లు మనం వేప నూనె కొడతాం, తర్వాత సీతాఫలం ఆయిల్ కొడతాం, తర్వాత ఇక మనం ఫర్టిలైజర్ కొట్టకుండా ఈ విధంగా 60 రోజులు మనం 60 రోజులు కవర్లో ఉంచుతాం.
ఇది అదే బయట ఉన్న కాయకి ఈ కాయకి డిఫరెన్స్ ఏంటంటే అసలు ఏం మచ్చలేదు, ఏం లేదు, బాగుంది, చాలా బాగుంది.
బయట కాయకి మచ్చ కానీ ఏముండదు.
ఏందన్న దీనివల్ల ఈ కవర్ కడతాం వల్ల ఏంది ఉపయోగం?
ఇంకా దీనికి ఎట్లాంటి ఫంగిసైడ్ కానీ పురుగులు కానీ ఏం రావు, ఏం లేవు. మనకి ఏదన్నా బూజు తెగులు కానీ ఏం రావడానికి లేదు.
అట్లనే
ఇంకా ఆ కవర్లోనే వర్షం పడ్డా ఏది జరిగినా ఏది ఎలాంటి పురుగు దానికి ఆశించడానికి లేదు.
ఏది జరిగినా ఇంక అప్పుడు మామూలు కాయలకి ఈ కాయకి రేట్ ఏమైనా డిఫరెన్స్ ఉంటుందా?
ఉంటుంది.
ఎంత డిఫరెన్స్ ఉంటుంది?
ఇది 200 రూపాయలు ఉంటుంది కేజీ, మామూలుగా 100 రూపాయలు ఉంటాయి.
ఆహా, 100 రూపాయలు. అంటే ఈ కవర్కి కవర్తో
ఇంక ఎలా కవర్ దొరికినందుకు ఖర్చులు అన్నీ చూసుకుంటే, రెండోది క్వాలిటీ. ఇంక దీంట్లో మనం కాయ వంక పెట్టేదానికి ఏం లేదు,
ఈ పురుగుల మందు కొట్టినా కానీ కాయ మీద ఏం పడదు.
అస్సలు లేదు. పురుగు మందులు కొట్టేటప్పుడు ఈ కవర్ కట్టడం అనవసరం, మనం మోసం చేయటమే వినియోగదారులని.
అనవసరం, మోసం చేయటం. ఆహాహా.
ఈ కవర్ కట్టాము అంటే 2 సార్లు మనం యాప నూనె కొట్టాము, ఈ సీతాఫలం ఆయిల్ కొట్టాము, తర్వాత కవర్లో ప్యాక్ చేసాం.
ఫ్రెండ్స్, మీకు ఆర్గానిక్ మామిడికాయలు ఈ కవర్లో పెట్టిన మామిడికాయలు కానీ కావాలంటే ఇంకా అంటే అప్పుడే రాలేదు, ఇంకొక 30 రోజుల దాకా టైం ఉంది.
ఇంకా 30 రోజులు టైం ఉంది, 30 రోజులు టైం ఉంది.
ఎవరికైనా కావాలంటే మాత్రం కేజీ వచ్చి ఎంత పడుతుందన్న?
200 రూపాయలు పడుతుంది.
కేజీ వచ్చి 200 రూపాయలు పడుతుంది. అంటే అన్న 200 అంటున్నాడులే, ఆ టైంకి ఫుల్గా వస్తాయి కాబట్టి కొంచెం అటు ఇటుగా చేస్తాడు.
తప్పనిసరిగా అందిస్తాం.
ఈ కవర్ పెట్టిన కాయలు కాకుండా మామూలు మామిడికాయలు అయితే ఎంత పడుతుంది అన్న కేజీ?
100 రూపాయల లోపు, 100 రూపాయల లోపు.
100 లోపు పడిద్ది. ఈ కవర్ పెట్టింది కాకపోతే 100 లోపు పడిద్ది. అంటే ఇవి కూడా ఒక 150కి వస్తాయి అనుకుంటా.
150, 200 రూపాయలు అమ్ముతున్నారు మామూలు.
మా సబ్స్క్రైబర్లకు ఒక 150 రూపాయలు పంపిస్తాం.
మనమైతే 150 రూపాయలు తప్పనిసరి.
అది మనకి ఇప్పుడు మన తోటలో ఎన్ని రకాలు ఉన్నాయన్న ఈ కాయలు?
12 రకాలు ఉన్నాయి.
12 రకాలు. ఏమేమి ఉన్నాయన్న?
12 థాయిలాండ్ ఉన్నాయి, నామ్డాక్ మై ఉంది, red mango, Thai red mango ఉంది. పోతే మొన్న ఇందాక చూసాం కదా బూజీ, అదొకటి ఉంది.
అదొకటి ఉంది.
థాయి కాటిమాన్ ఒకటి ఉంది. అది బంగినపల్లి రసాలు, చెరుకు రసాలు, సువర్ణరేఖ.
మనకి ఇంకా మామూలుగా పల్లికాయలు, బెంగళూరు, సువర్ణరేఖ, రసాలు, చిన్న రసాలు, పెద్ద రసాలు, మన మా ఉలవపాడు ఫేమస్ మామిడికాయలు ఇంకా కామన్గా ఉన్నాయి.
అవును, సువర్ణరేఖ అవి అది అవి ఉన్నాయి. అవి కాక 5 రకాలు థాయిలాండ్ ఉన్నాయి.
మీకు అవి థాయిలాండ్ ఉన్నాయి.
అవును,
ఓకే ఫ్రెండ్స్, మన దగ్గర వచ్చేసి అన్ని రకాల మామిడికాయలు అన్నీ మీకు అందుబాటులో ఉన్నాయి. మీకు కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే ఖచ్చితంగా మీరు ఆ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి, లేదా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇదిగో ఈ విధంగా కవర్లో చుట్టిన కాయలు, మామూలు కాయలు ఈసారి మన సబ్స్క్రైబర్లకు ఎన్ని కావాలంటే అన్ని పంపిద్దాం. చాలా పర్ఫెక్ట్గా మీకు ఏదన్నా ఒకటి అర కాయలు ప్రాబ్లం వచ్చినా సరే మనం మళ్ళీ మేము రిటర్న్ పంపిస్తాం.
మన కాయ ఒక్కటి కాదు, మొత్తం రిటర్న్, మొత్తం డబ్బులు రిటర్న్ ఇచ్చేస్తాం.
ఏమైనా ప్రాబ్లం వస్తే డబ్బులు రిటర్న్ ఎందుకులే, మళ్ళీ మామిడికాయలు పంపిద్దాం మీకు.
మొత్తం కాయలు కాదు, వాళ్ళకి ఏ పొరపాటు వచ్చినా
ఇదిగో అసలు చూడండి ఫ్రెండ్స్, ఇదిగో ఏ విధంగా ఉందో అసలు మచ్చ అనేది, చిన్న మచ్చ అనేది కూడా లేదు. కాయ నీట్గా చాలా అసలు ఎంత ప్యూరిటీగా ఉందో,
ఇంకా వైట్ వస్తుంది, వైట్ గోల్డ్ కలర్ వస్తుంది.
గోల్డ్ కలర్ వస్తుంది. చూడండి ఫ్రెండ్స్ ఒకసారి.
ఇప్పుడు కట్టేసి 15 రోజులు, 15-20 రోజులు అవుతుంది. ఇంకో 30 రోజులకు వచ్చేస్తుంది
ఈ విధంగా మన తోటలో అన్నిటికీ పెట్టేస్తున్నారు కన్నా.
మొత్తం.
ఇదిగో ఈ విధంగా అన్ని తోటలకి, తోటలో ఉన్న ప్రతి చెట్టుకి, అంటే మీకేదో మేము ఒక చెట్టుకు చూపిస్తున్నాం అనుకుంటున్నారేమో ఫ్రెండ్స్.
తోట
మనము వచ్చిన ఈ తోటలో వాటర్ మిలాన్, వాటర్ యాపిల్ ఒకసారి చూడండి.
ఎకరాలు యువతల ఉంది.
వాటర్ యాపిల్ కాయలు కూడా ఉన్నాయి. ఇవి కూడా కావాలన్నా కానీ మీరు కామెంట్లో తెలియజేయండి, లేదా అక్కడ ఒక నెంబర్ ఇస్తాను, ఫోన్ నెంబర్, ఆ ఫోన్ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. ఇగో చూడండి ఎలా ఉన్నాయో
వాళ్ళ తమ్ముడు ఇతను చిన్న
వాటర్ యాపిల్. ఇవి కూడా మీకు ఎన్ని కాయలు కావాలన్నా పంపిస్తా.
ఏలూరు
ఒకసారి కాల్ చేయండి, నాకు కాల్ చేయండి, మీకు ఎన్ని కాయలు కావాలన్నా నేను పంపిస్తాను.
కృష్ణారెడ్డి
కేజీ ఎంత అనేది ఆ రోజు మార్కెట్ ప్రైజ్ని బట్టి నేను మాట్లాడతాను. చూద్దాం ఈ టేస్ట్ ఎలా ఉందో.
వచ్చే అంటే 2 నెలలు మొక్కలు నువ్వు జాగ్రత్త,
చాలా బాగుంది. అదేవిధంగా వీటిలో ఇంకొక రకం
మనం కొత్త వాళ్ళు మొక్క చేంజ్ చేసి
చిన్న రెడ్గా ఉంది, ఇది ఒక టేస్ట్ ఉంది, ఇలా ఉంది.
అదే అందుకే ఇంక మనం చెప్తే అమ్మాయి కానుక చెప్పింది,
దీని మీద ఇది కొంచెం స్వీట్ ఉంది.
3 రోజులు 4 రోజులు ఉంటుంది పని చేయించు
వీటిలో చాలా రకాలు ఉన్నాయి. ఇవి కావాలన్నా కానీ నేను మీకు పంపిస్తాను.
ఏమన్నా ఇబ్బంది ఏం లేదు. కాయలు అవి చెప్పేసి మొగ కాయలు ఆడికి పోతారు కానీ మన తోట మనం ఇప్పుడు కంటే కోసుకెళ్తా. ఈ ఆనందం ఈ పిల్లలకి ఎందుకు?